హెబ్రోన్ దైవజనుడు ఒక ఆయన సాక్ష్యం ఒకటి చెప్పడం విన్నాను నేను. నిన్నను మొన్న విన్నట్టున్నాను. ఆ దైవజనుడు తన కళ్ళ ఎదుట యేసు ప్రభుని వ్యతిరేకించు, యేసు ప్రభుని తృణీకరించు, యేసు ప్రభు నాకొద్దు అను, నిన్ను నీ పిల్లల్ని బతకనిస్తాం, లేకపోతే నీ పిల్లల్ని ఒరిస్సాలో ఇది అడవి ప్రాంతం మరి మొత్తానికి. ఆయన ఇద్దరు పిల్లల్ని పట్టుకొని ఆయన కళ్ళ ముందు యేసు ప్రభుని నువ్వు వ్యతిరేకించు, యేసు ప్రభుని నువ్వు నాకు వద్దు అను, వదిలేస్తా. లేదు లేదు, నేను వదలను, నాకు యేసు కావాలి, నాకు యేసే కావాలి. తన కళ్ళ ముందు ఒక బిడ్డని బాణం తీసుకొని లాగేస్తే అంతన బిడ్డ గుండెల్లో కూర్చుంది. ఆ ఫోటో కూడా చూపించాడు ఆయన. వెలవెల్లాడుతూ ప్రాణం విడిచాడు. మరొక కుమారుని, ఇద్దరు కొడుకుని చంపేశారు. నశించిపోతున్న ఆత్మల రక్షణ కోసం, నిత్యం మండే నరకాగ్నికి వెళుతున్న ఆత్మల రక్షణ కోసం దైవజనుల త్యాగాలు చూడండి. దైవజనుడు ఎందుకు పోయాడు వాళ్ళ దగ్గరికి? వాళ్ళని నరక కోపం నుంచి బయటికి తీసుకొని రావటానికి పోయాడు. కానీ వాళ్ళు ఏం చేశారు? తన పిల్లల ప్రాణాలు తీశారు. అయినా వదల్లా, అయినా వదల్లా, యేసును వదల్లా, ఆయన సువార్తను వదల్లా, ఆయన పరిచర్యను వదల్లా, ప్రకటిస్తానే ఉన్నాడు ఆ దైవజనుడు. ఒక పక్క నశించిపోతున్న ఆత్మల రక్షణ కోసం, దైవ చిత్తం నెరవేర్చడం కోసం దేవుని ప్రేమించి, నా పిల్లల ప్రాణంగా, నా ప్రాణమైనా సరే, మా అందరి ప్రాణాల కంటే ముందు నీ ప్రాణం పెట్టావుగా యేసయ్యా, నీ చిత్తం నెరవేర్చుట కొరకు సాతాను యొక్క అధికారం కింద నుండి ప్రజల్ని బయటికి తీసుకొని రావటం కోసం, వాడిని నాశనం చేయటం కోసం, సైతాను గాన్ని వాడి కార్యాలను నాశనం చేయటం కోసం, భూమిని వాడి బంధకాల్లోంచి బయటికి తీసుకొని రావటం కోసం ఇదిగో మేము నడుం కట్టాం అని వారి త్యాగం, భక్తుల త్యాగం. మన విశ్వాసం ఉంటుందా? నా పిల్లల్ని చంపుతుంటే ఏం చేస్తున్నావయ్యా నువ్వు, ఏడున్నావు నువ్వు, అసలు నువ్వు ఉన్నావా అని సర్దుకునే అవకాశం ఉంది. కానీ ఆయన విశ్వాసం వీసుమంతైనా తరగలేదు, ఆయన సేవ తరగలేదు, ఆయన భక్తి తరగలేదు, యేసు పట్ల తనకున్న ప్రేమ తరగలేదు. ఎందుకంటే యేసును వాస్తవికంగా ఎరిగినవాడు, ప్రభునందు హతసాక్షులైన తన ఇద్దరు పిల్లలు ఎక్కడున్నారో తెలిసినవాడు, త్వరలో తిరిగి వాళ్ళని కలుసుకుంటానన్న నిరీక్షణ కలిగిన వాడు.
ఇప్పుడు క్రీస్తు కొరకు అలా హతసాక్షులుగా మారకపోతే పెరిగి పెద్ద అయిన తర్వాత కొంతకాలానికైనా చనిపోతారు కదా. అదేదో ఇప్పుడు క్రీస్తు కొరకు చనిపోయిన లిస్టులోకి వెళ్ళిపోయారు కదా, హతసాక్షి లిస్టులోకి వెళ్ళిపోయారు కదా, ధన్యచరితులయ్యారు కదా. నిత్యత్వం అంతా ఉన్నతమైనటువంటి పరిపాలనలో వాళ్ళు ధన్యులవుతారు కదా. పౌలు, పేతురు, యోహాను మొదలైనటువంటి భక్తులు చేరినటువంటి యాకోబు మొదలైన భక్తులు చేరినటువంటి ఆ ధన్యకరమైన అంతస్తులోకి వెళ్ళిపోతారు కదా చిరుప్రాయంలోనే. హల్లెలూయా. కాబట్టి ఇక్కడుండి వాడేదో పెరిగి పెద్దోడే పెళ్లి చేసుకుని వాడేదో ఇచ్చేసి నాకేం పెద్ద వంశవృక్షం నిలబెట్టాల్సిన అవసరం ఏమి, నాకు రాకడ దగ్గరకు వచ్చింది కనుక ఉన్నా ఊడినా, నేను ఉన్నా ఊడినా, వారున్నా ఊడినా, ఎవరు ఉన్నా ఊడినా దేవుని కోసమే. ఎందుకు? నిరీక్షణ గలవారు, విశ్వాసం గలవారు తప్పకుండా వాళ్ళు తిరిగి లెగుస్తారని తెలుసు ఆయనకి. అందుకే కృంగుబాటు లేదు, దిగులు లేదు, విచారం లేదు, పని బ్రేక్ అవ్వలేదు, కొనసాగాడు. నిజంగా విశ్వాసంలో మరొక అంతస్తది. ఆ దైవజనుడికి నా హృదయపూర్వక వందనాలు. నిజంగా అలా అంతటి శోధనను తట్టుకొని విశ్వాసంలో నిలబడి అనేక మందికి సవాలు విసిరినటువంటి దైవజనుడికి నా హృదయపూర్వక వందనాలు. ఆయన హెబ్రోన్ దైవజనుడని నేను అనుకుంటున్నాను. ఎవరైనా కానీ నా యేసు అనుచరుడు, ప్రభు తోటలో నా తోటి పనివాడు, నా తోటి సహదాసుడు, ధన్యుడైన దైవజనుడు.